ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మేల్కొండి, మీ పిల్లలను కూడా మేల్కొల్పండి. దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నా. పిల్లరా, గత కొన్ని దినాల నుండి శ్రేష్టమైన మాట పిల్లరా, పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు వారు లోకంలో జన్మించాడు. పిల్లరా, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు వారు లోకంలో జన్మించాడు అని దేవుని వాక్యం మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో శ్రేష్టమైన మాట రాయబడింది. పిల్లరా, పాపము నుండి ఆయనే రక్షించును, పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బాబు, అందరూ పాపము చేశారు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను, దేవుడు అనుగ్రహించు రక్షణను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కానీ కుమారుని యేసుక్రీస్తు వారు లోకములో జన్మించడం ద్వారా అందరి పాపములకు పరిష్కారము, మార్గము యేసుక్రీస్తు వారు చూయించాడు. అందుకే అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. పిల్లరా, ఆయన మార్గం మన ముందు ఉంచాడు. ఆ మార్గములను రావాలి అంటే నువ్వు రక్షణ పొందాలి. ఆయన రక్షణ ఉచితముగా ఇస్తున్నాడు, ఉచితముగా ఇస్తున్నాడు. ఆయన రక్షణను పొందినట్లయితే నీవు మేలు పొందుకుంటావు, దేవుని దీవెనలు పొందుకుంటావు. అందుకనే దైవ గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం మనం గమనం చేసినట్లయితే, యేసు ప్రభువని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు. యేసు ప్రభువు ప్రభువే అని నీ నోటితో ఒప్పుకో ఉంటే నువ్వు రక్షించబడతావు అని, నీ పాపముల నుండి, నీ అపరాధముల నుండి, నీ భయంకరమైన మోసకరమైన జీవితం నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. అది ఎప్పుడంటే లేరా, నీ నోటితో యేసుక్రీస్తు వారు ప్రభువని ఒప్పుకోవాలి, ఆయనే రక్షించువాడని ఒప్పుకోవాలి, ఆయన మాట జీవపు ఊటని నువ్వు ఒప్పుకోవాలి, ఆయన మాట మరణములో నుండి జీవంలోనికి దాటింప చేస్తుంది అని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రాణనాథుడైన యేసు క్రీస్తు వారని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే నీకు రక్షణ దేవుడు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. నిన్న దిన జ్ఞాపకం చేసుకున్న సమరయా స్త్రీ రక్షించబడింది. ఆమె పాప సంబంధమైన దప్పికను దేవుడు తీర్చాడు. ఆమె దప్పిక తీరిపోయింది. పాపమును, పాప సంబంధమైన కొండను విడిచిపెట్టి పగలగొట్టినది. ఈ బ్రతుకు నాకు వద్దు, నా ఈ జీవితం నాకు వద్దు అని దేవుని సొంత రక్షకునిగా అంగీకరించింది. రక్షించబడిన సమరయా స్త్రీ సమరయా దేశమంతటకు రక్షణ సువార్తను ప్రకటించింది. ఆ పట్టణము, ఆ గ్రామమును దేవుని యొద్దకు నడిపించింది పిల్లరా, రక్షణ యొద్దకు నడిపించింది. అందరూ రక్షించబడడానికి ఆమె ఒక మార్గముగా ఏర్పడింది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. ఈరోజు మరొక స్త్రీని నేను మీకు జ్ఞాపకం చేస్తాను పిల్లరా. మరొక స్త్రీని మీకు జ్ఞాపకం చేస్తాను. ఊదా రంగు పొడముతున్నటువంటి లూదియ పిల్లరా దేవుని మాటను వింది, ప్రభు అని తన నోట ఒప్పుకుంది. ఆమె రక్షణ పొందింది, రక్షణ పొందింది. ఆమె ఊదా రంగు పొడి అమ్ముకునేటువంటి లూదియ పిల్లరా అనేక గ్రామాలు తిరిగి వ్యాపారం చేస్తూ ఉంటుంది. అనేక పట్టణాలు తిరిగి వ్యాపారం చేస్తూ ఉంది. అనేక మనుషులను కలుస్తూ ఉంటుంది పిల్లరా. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా దేవుని యొక్క రక్షణ సువార్తను ఆమె ప్రకటిస్తుంది పిల్లరా. దేవుని రక్షణ సువార్తను, దేవుని వాక్యమును అనేకులకు విశదపరుస్తుంది పిల్లరా, వివరిస్తూ ఉంది. అమ్మ బాబు, పేతురు వాక్యమును బోధిస్తూ ఉండగా లూదియ హృదయము తెరవబడి రక్షణ పొందినది. అదే లూదియ రక్షణను నా వరకే పరిమితం అని అనుకోకుండా ఊదారంగు వ్యాపారం చేసుకుని ఆమె ఆత్మల సంపాదన వ్యాపారంలో ఉంది పిల్లరా. అనేక ఆత్మలను దేవుని యొద్దకు నడిపిస్తూ ఉంది. అనేక ఆత్మలకు దేవుని గుర్చిన వర్తమానం, దేవుని గుర్చిన బోధ, దేవుని గుర్చిన మాటలు అందిస్తూ ఉంది పిల్లరా. ఆమేన్, హల్లెలూయా. సమరయా స్త్రీ పట్టణాన్ని మార్చింది. కానీ ఊదారంగు పొడి అమ్మే లూదియ ఎన్నో పట్టణాలను మార్చింది, ఎన్నో గ్రామాలు మార్చింది. ఆమె వ్యాపారం పిల్లరా ఊదా రంగు పొడి కాదండి, ఇప్పుడు ఆత్మల రక్షణ సంబంధించినటువంటి పిల్లరా సంపద కొరకు పోరాడుతూ ఉంది, ప్రయాసపడుతూ ఉంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ ప్రదేశానికి వెళ్ళినా క్రీస్తును గూర్చిన వర్తమానము అందిస్తూ ఉంది పిల్లరా. దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు వివరిస్తూ ఉంది, అద్భుత కార్యములు వివరిస్తూ ఉంది, సూచక్రియలు వివరిస్తూ ఉంది. గ్రుడ్డివారు చూచారని, కుంటివారు లేచి నడిచారని, మోగవారు మాట్లాడారని, చనిపోయిన వారు బ్రతికారని, ఇలా అనేక ఆత్మ సంబంధమైన సంగతులను ప్రకటిస్తూ అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపిస్తుంది పిల్లరా. ఎంత ప్రయాస అండి, ఎంత ఆసక్తి అండి. నీకుందా? నువ్వు కలిగి ఉన్నావా? మనోళ్ళు ప్రార్థన ఉందమ్మా, కుటుంబ ప్రార్థన రండి అంటేనే మా పనులు మాకు కావట్లేదు, మేము ఏడొచ్చేదని నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆత్మను సంపాదించకపోగా తన ఆత్మను తానే ఆర్పివేసుకుంటున్నారు. ప్రార్థనలో బలం పొందుకోలేకపోతున్నారు, ప్రార్థనలో శక్తిని పొందుకోలేకపోతున్నారు. దేవుని వాక్యాన్ని విని పిల్లరా తమ హృదయంలో దాచుకోకుండా అనేకులకు వివరించలేకపోతా ఉన్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది పిల్లరా, యేసు ప్రభువని తమ నోటితో ఒప్పుకుంటే వారు రక్షణ పొందుతారు, రక్షణ పొందుతారు. ఇవి లూదియ ఊదారంగు పొడి అమ్ముకుంటూ తన జీవనాన్ని గడుపుకోవాలి, తను పోషించబడాలి. అదంతా ప్రక్కన పెట్టింది. నన్ను రక్షించిన దేవుని వర్తమానము, నాకు రక్షణను అందించినటువంటి సర్వశక్తుడైనటువంటి దేవుని యొక్క ప్రభావమును అనేకులకు తెలియపరచాలి, అనేకులను రక్షణలోకి నడిపించాలని భారము, బాధ్యత లూదియ కలిగి ఉన్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అమ్మా, సమరియా స్త్రీ సమరియా పట్టణాన్ని కాపాడి రక్షణ నడిపించింది. లూదియ అట్లా కాదండి, ఏ ప్రదేశానికి వెళ్ళినా రక్షణలోకి అనేకులు నడిపిస్తూ ఉంది. ఏ ప్రదేశంలోకి వెళ్ళినా అనేకులను దేవుని యొద్దకు తీసుకొస్తా ఉంది. ఎంత ప్రయాస, ఎంత ఆసక్తి, ఆత్మను సంపాదించాలనేటువంటి తపన ప్రియులారా నీకుందా? నువ్వు కలిగి ఉన్నావా? ఎలాగ ఉన్నావో ఒకసారి ఆలోచించుకోవాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదే అంటాడు అపోస్తలుడైన తిమోతి గారు చక్కని మాటను మా జ్ఞాపకం చేస్తూ మాట్లాడతాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15 వచనంలో, పాపులను రక్షించుటకై యేసుక్రీస్తు లోకములోనికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు వారు లోకములోనికి వచ్చాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరండి పాపులు? దేవుని మాటకు లోబడిన వారే పాపులు.
ఎవరండి పాపులు? పాపము విడిచిపెట్టి, శరీర కార్యాలు విడిచిపెట్టి దేవుని యొద్దకు రాకుండా ఉన్నటువంటి వారి పాపులని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. బాబు, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒప్పుకుంటే నువ్వు తప్పించబడతావు నరకము నుండి, శాపము నుండి, అంధకార సంబంధమగు మరణకరమైనటువంటి అగ్ని గంధకము నుండి నువ్వు రక్షించబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి పిల్లరా, మనము రక్షణ పొందాలి. మనం పొందిన రక్షణ అనేకులకు మనం అందించు వారముగా ఉండాలి. అనేకులను దేవుని యొద్దకు నడిపించు వారముగా ఉండాలి. అనేకులను దేవుని యొద్దకు తీసుకువచ్చు వారముగా మనం ఉండాలి. అనేకులను దేవుని వైపు త్రెప్పగలిగిన వారముగా మనం ఉండాలి. అలా ఉంటే ఆయన మనలను ఆశీర్వదిస్తాడు, ఆయన మనలను దీవిస్తాడు, ఆయన మనలను మన ఇంటి వారిని క్షేమముగా ఉంచుతాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము రక్షణ పొందాము. ఈ రక్షణ అనేకులకు మనము ప్రకటించే వారముగా ఉండాలి. అయ్యా, యేసయ్య మాట వింటే, దేవుని మాట వింటే, దేవుని వాక్యాన్ని వింటే, దేవుని వాక్యానికి లోబడితే, దేవుని వాక్య ప్రకారం నీ మనస్సు మార్చుకుంటే, నీ హృదయాన్ని మార్చుకుంటే, నువ్వు పాపమని ఒప్పుకుంటే, దేవుని దగ్గర నువ్వు పశ్చాత్తాపడితే ఆయన నీకు ఉచితముగా రక్షణను అనుగ్రహిస్తాడని నువ్వు చాటి చెప్పగలిగితే, పిల్లరా, యూదాపత్రికలో 22 వచనంలో చెప్పినట్లుగా అగ్ని గంధకములో పడువారిని అనేకులను నేను రక్షించుచున్నాను. పడిపోతున్నారు ఈ దినాన చాలా మంది పిల్లరా, అగ్ని గంధకం వైపు పరిగెడుతున్నారు. అగ్ని గంధకము, అగ్ని ఆరదు, పురుగు చావనటువంటి ఆ ప్రదేశంలోనికి పిల్లరా కోట్ల మంది ప్రజలు వెళ్ళిపోతూ ఉన్నారు. వారి రక్షించే భారము నువ్వు కలిగి ఉన్నావా? వారిని రక్షణ వైపు త్రిప్పేటువంటి ఆసక్తి, ఆత్మ సంబంధమైనటువంటి ప్రేరేపణ నువ్వు కలిగి ఉన్నావా లేవా అనేది దేవుని వాక్యము ద్వారా దేవుడు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, రక్షించబడిన మనము అనేకులు రక్షించాలి. సమరియా స్త్రీ సమరియా దేశాన్ని రక్షించుకుంది. ఊదారంగు పొడి అమ్ముకున్నటువంటి లూదియా వ్యాపారస్తురాలు తను చేస్తున్న చిన్నపాటి వ్యాపారము వల్ల అనేక గ్రామాలు, అనేక పట్టణాలు తిరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉందండి. వ్యాపారాన్ని, లాభాన్ని పక్కన పెట్టేసింది. క్రీస్తును ప్రకటించటమే ఆమె లాభం, ఆమె ప్రయోజనం.
అనేక ఆత్మలను దేవుని తట్టు త్రిప్పడమే తనకు ప్రయోజనం. మరి నీకేది ప్రయోజనం? డబ్బు సంపాదించుకోవడం ప్రయోజనమా? ఆస్తులు సంపాదించుకోవడం ప్రయోజనమా? ఆస్తులు కూడబెట్టుకోవడం ప్రయోజనమా? ఏది ప్రయోజనం పిల్లరా? దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితమును కలిగి జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవించి అనేకులను దేవుని తట్టు మనం త్రిప్పుదాం, వాక్యము తట్టు త్రిప్పుదాం, సంఘం వైపు త్రిప్పుదాం. పర సంబంధమైన ఆత్మ సంబంధమైనటువంటి పరలోక రాజ్యము తట్టు మనం వారిని తిప్పగలిగినట్లయితే మనము ధన్యులమవుతాం, మనం ఆశీర్వదించబడిన వారమవుతాం, మనము దీవించబడి వారముగా ఉంటాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పాపము నుండి ఆయనే రక్షిస్తాడు. పాపముల నుండి ఏమండి, ఎంత ఘోర పాపినైనను ఆయన రక్షిస్తాడు. ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు, ఎవరిని నెట్టివేసే దేవుడు కాదు. ఆయన రక్షించడానికి లోకములో నరావతారిగా జన్మించాడు. అది అంటాడు, నేడు దావీదు పట్టణమందు మనకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఎవరంటే ఆయన రక్షకుడు. సర్వ మానవాళిని, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ రక్షించడానికి ఆయన సమర్థుడు. ఆయన తట్టు తిరుగుతావా? దేవుని వాక్యము, దేవుని మాటలు వింటావా? ఆత్మ సంబంధముగా నువ్వు దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, నీవు నీ ఇంటి వారందరూ ప్రభువుని కలిగి ప్రభు సహవాసములో కొనసాగాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, సమరయా స్త్రీ అనేకులు రక్షణ నేర్పించింది. ఊదారంగు పొడి అమ్ముకునే లూదియా హృదయం తెరవబడింది, రక్షణ పొందుకుంది. అనేకులను దేవుని తట్టు త్రిప్పుతూ ఉంది, దేవుని తట్టు తిరుపుతూ ఉంది, దేవుని యొద్దకు అనేకులను తీసుకొస్తా ఉంది. మరి నీ జీవితంలో ఎంతమందిని తీసుకొచ్చావు? ఎంతమందిని వాక్యం దగ్గర తీసుకొచ్చావు? సంఘంలో తీసుకొచ్చావు, సంఘ సహవాసంలో తీసుకొచ్చావు, ప్రభు యొద్దకు నువ్వు తీసుకొచ్చావు? ఒక ప్రశ్న నువ్వు వేసుకోవాలి అని ఈ పురాతన కాలంలో, ఉదయ కాలంలో దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కాబట్టి పిల్లలు, ఇకనైనా ఇప్పుడైనాను ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినం, ఇదే రక్షణ దినం. ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యము చేస్తే రాబోయే ఉగ్రత నువ్వు ఎలాగూ తప్పించుకుంటావు, ఎలాగూ తప్పించుకుంటావు. సహోదరా సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను, నువ్వు తప్పించబడాలి అంటే యేసు ప్రభువు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు. నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా మలచబడతావు అని ప్రభువు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరి కూడా దీవించి ఆదరించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు మా మధ్యనే ఉన్నారు. నీ మాటల ద్వారా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపదయచేయండి. వాక్యానుసారంగా నడుచున్నట్లుగా, వాక్యానుసారంగా జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని, మీ కృప చేత ఆదరించి కనికరించమని, మీరే మహిమ, ఘనత, ప్రభ మీరు పొందుకోండి ప్రభా. అంత మాత్రమే కాదు నైనా, యూట్యూబ్లో వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరునైనా విన్న వాక్యాన్ని అనేకులు ఫార్వర్డ్ చేయడానికి, అనేకులను ఆత్మీయతలో రక్షణలో నడిపించడానికి కార్యము జరిగించమని, మహిమ, ఘనత, ప్రభ మీరు పొందుకోమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, దయచేసి మరి ఇంకా వాక్యాన్ని విని ఆత్మీయతలో భక్తిలో మీరు బలపడాలి అంటే దయచేసి మాకు ఆదివారం మూడు స్థలాల ఆరాధన జరుగుతూ ఉంది. దయచేసి మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో ఐఎల్టీడీ కంపెనీ గెస్ట్ హౌస్ వెనకాల మా చర్చి ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన జరుగుతూ ఉంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొంది రక్షించబడాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాం. అలాగే రెండో ఆరాధన ప్రతి ఆదివారం ఉదయం 9:30కు రామాపురం బీచ్ రోడ్ అబ్దుల్ కలాం కాలనీలో మందిరం ఉంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొందండి. మూడో ఆరాధన మరి పేరల హై స్కూల్ దగ్గర ఆంధ్రరత్న నగర్లో మా మెయిన్ చర్చి ఉంది. ఆడ ప్రతి ఆదివారం ఆరాధన ఉదయం 11:30కు ప్రారంభించబడి దేవుని ఆరాధిస్తూ ఉంటాం. రండి, దేవుని మాటలు విని ఆశీర్వదించబడండి. లేదా అలాగే ప్రతి శుక్రవారం మరి ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి, దేవుని మాటలు వినండి, ఆత్మీయ మేలు స్వస్థతలు పొంది ఆశీర్వదించబడండి. అలాగే ఈ నెల 5వ తారీఖు మరి mega semi Christmas peace committee వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. రండి, పాల్గొనండి. దేవుని మేలులు, దేవుని ఆత్మీయ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడి ఉన్న మనందరికీ, యూట్యూబ్ ద్వారా వాక్యం వింటున్న కుటుంబ సభ్యులందరికీ దేవుడు రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.